హాయ్ ఫ్రెండ్స్, నేను మీ తుమ్మే పొలం కూరని. మనకి పుంజు ఏంటి రసంగానే, ఇది రసంగి. దీనికి వచ్చిన పిల్లల్ని అయితే చూపిస్తాను మీకు, చూడండి. పుంజు అయితే ఇది బ్రేడరు, బ్రీడర్ క్వాలిటీ చూపాను, క్వాలిటీ చూపాను ఏం కామెంట్లు చేస్తున్నారు చూడండి, చూపిస్తాను. తోట మీద ఉంటా అదైతే బ్రీడర్ మీకు. దీనికి సంబంధించిన పిల్లల్ని అయితే చూపిస్తాను. దీనికి సంబంధించిన పిల్లల్ని అయితే చూపిస్తాను చూడండి. దీని దిగిన పిల్లలు, దానికి సంబంధించిన పిల్లలు అయితే ఇవే. ఇంకా ఉన్నాయి ఐదారు పెట్టల పిల్లలు అయితే ఉన్నాయి. అయితే పారిపోతున్నాయి పిల్లలు, ప్లేస్ ఎక్కువ ఉండడం వల్ల. దీని పిల్లలు పది పిల్లలు ఉన్నాయి. ఇందా మనకి దాని ఇంకా మంచి పుంజులు ఇది దొడ్డుగాడ అయితే ఉండవు, మంచి మంచి పుంజులు ఇంటికాడ అయితే ఉంటాయి. అయితే సేల్కి అయితే ఉన్నాయి, చెప్తాను. మన ఛానల్ అయితే లైక్ చేసి ఫాలో చేసుకోండి. ప్రైజులు పెడుతూ ఉంటాను నీకు. ఏమైనా ఉన్నాయండి అయితే పెట్టలో రసం పుట్ రసంగా దిగిన పిల్లలు అయితే చూసుకోండి. ఎవరికైనా కావాలంటే పిల్లలు నాకు కామెంట్ అయితే చేయండి. బాగా చేసింది పిల్లల్ని. ఇది చూసారు ఎంత బాగుందో, దగ్గర దగ్గర ఇరవై పిల్లలు చేసింది. అలా కుక్కలు కూడా ఉంటాయి మన దొడ్లో, చూసుకుని రావాలి వచ్చిన వాళ్ళు. రసంకి దిగిన అవుట్పుట్ ఇది అంతా. ఇంకా ఉన్నాయి చాలా పెట్టలు.
అమ్మేసాం, దిగిన పిల్లలు దిగినట్టు అమ్మేసాం.
బాగా రేటుకి అమ్ముతున్నారేంటి? మాకు చెప్పరే మరి అమ్మినప్పుడు. నాలుగు పిల్లలన్న మేపుకుంది నేను. చిన్న.